హలో అండి, అందరికీ నమస్తే. meghasandesam serial ఈరోజు ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. ఇక అపూర్వ ఫోన్ చేసి మీ అమ్మ కృష్ణప్రసాద్తో లేచిపోయింది అని చెప్పేసి అనగానే ఇక గగన్ ఆవేశపడిపోతూ ఉంటే ఇక అప్పుడే అపూర్వ అయితే ఆవేశపడాల్సింది నా మీద కాదురా, మీ అమ్మ మీద. ఇన్ని రోజులు తండ్రి ఎవరో తెలియకుండానే పెరిగావు, ఇప్పుడు లేచిపోయిందని కొడుకు అని అనిపించుకుంటున్నావు. ఆ రోజు ఏమన్నావురా నువ్వు, సంస్కారం అది ఇది అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు. అయినా మీ అమ్మకే లేని సంస్కారం నీకెలా నేర్పిస్తుందిలే. అవమానాలు చీత్కారాలు మీకేం కొత్త కాదు కదా, అలవాటు పడిన ప్రాణాలు మీవి ఇచ్చి ఇక మిమ్మల్ని ఏం ప్రయోజనం అని చెప్పేసి అలా అపూర్వ అవమానంగా మాట్లాడుతుంటే ఇక గగన్ సైలెంట్గా ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత ఏమో ఇక గగన్ గతంలో శారద కృష్ణప్రసాద్ని గుడిలో కలిసిన విషయాన్ని గుర్తు చేసుకొని ఇక గుడికని కారులో బయలుదేరతాడు. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ని కలవడానికి శారద గుడికి వస్తుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అయితే శారద అనగానే ఏంటండి ఇది, ఆ మాటలు ఏంటండి, మీరు చేసిన పని ఏంటండి, మీకేమైపోయిందని నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా అని చెప్పేసి అలా శారద తన కంగారు పడిన విషయాన్ని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అయితే తనని చూస్తూ ఉంటాడు. ఇక శారద అయితే ఏంటండి మాట్లాడరు, మాట్లాడండి అని చెప్పేసి అలా చెప్తూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ అయితే మాటలు రావట్లేదు శారద, ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే నేను పోగొట్టుకుందేంటో సంపాదించుకుంది ఏంటో నాకు ఇప్పుడే అర్థమైంది అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ చెప్తుంటాడు. మరోవైపు ఏమో భూమి కూడా గుడి దగ్గరికని అలా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక శారద అయితే ఎందుకండి ఇలా చేస్తున్నారు, ఇలా బలవంతంగా రమ్మని నాకు మనశ్శాంతి లేకుండా వచ్చినాక మీకు మనశ్శాంతి లేకుండా చేసుకుంటున్నారు, అసలు ఏంటండి ఇది అని చెప్పేసి అలా శారద అంటూ ఉంటే మనశ్శాంతి అది నీతోనే వదిలేసి గతం చేసిన గాయాలను మోసుకుంటూ ఇన్నేళ్ళుగా బతుకుతున్నాను శారద, నేను చేసిన తప్పేంటో నేనేం పోగొట్టుకున్నానో ఈరోజే నాకు తెలిసింది. ప్రేమలు అభిమానాల్ని దూరం చేసుకొని స్వార్థం చేతిలో మోసపోయి నేను నలిగిపోయాను శారద. ఇంత కష్టంలో కూడా నాకు గుర్తొచ్చింది నువ్వే శారద. అమాయకమైన నీ ఎదురుచూపు, ఏ స్వార్థం తెలియని గగన్ గాడి చిరునవ్వు, ఆ చిన్న బతుకులో ఎంత సంతోషం ఉండేదో అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటే నేనేం పోగొట్టుకున్నానో నాకు ఇప్పుడే అర్థమైంది శారద. మిమ్మల్ని దూరం చేసుకొని మిమ్మల్ని బాధ పెట్టి నేను బాధపడుతున్నానా అని నాకు ఇప్పుడే అర్థమైంది. ఇన్నేళ్లలో నా జీవితంలో నేను ఆనందంగా ఉన్నది ఎప్పుడో తెలుసా, నీతో పిల్లలతో నేను గడిపిన ఆ కొద్ది రోజులు మాత్రమే. ఉద్యోగం కోసం నాకు పెళ్ళి కాలేదు అని చెప్పినా కూడా నువ్వు నేను ఎప్పుడు వస్తానో తెలియకపోయినా నా కోసం ఎదురు చూసేదానివి. నేను అలసిపోయి ఇంటికి వచ్చి అభిమానంగా నిన్ను దగ్గరికి తీసుకోకపోయినా నువ్వు నాకు ప్రేమగా అమ్మలాగా అన్నం పెట్టేదానివి. చీకట్లో వస్తూ చీకట్లో వెళ్తూ ఉన్నా నువ్వు నీ ప్రేమతో పిల్లలు వాళ్ళ చిరునవ్వులతో ఆనందాన్ని ఇచ్చేవారు. అలాంటి వాళ్లకు మీకేం మిగిల్చాను శారద, ఇన్నేళ్ళుగా కష్టాలు కన్నీళ్ళే కదా. నన్ను నేను నీ దగ్గరే పోగొట్టుకున్నానని నాకు ఈ మధ్య అర్థమైంది. గడిచిపోయిన రోజుల్ని నేను ఎలాగో తీసుకొని రాలేను. కనీసం నీతో బతికే అవకాశం ఇప్పుడైనా ఇస్తావా? గగను చిన్నప్పుడు ముద్దు ముద్దు మాటలతో నాతో మాట్లాడాలని ఎదురు చూస్తూ అలా నిద్రపోయేవాడు. కానీ ఈరోజు వాడి మాటలకి భయపడాల్సి వస్తుంది. మనిషికే కాదు వాడి మాటకు కూడా శత్రువునయ్యాను శారద. ఇన్ని రకాలుగా దూరం అయ్యి వాళ్ళ కోసమే నేను బతుకుతూ ఉంటే అలాంటిది ఈరోజు ఇందు ఇంట్లో ఏమందో తెలుసా? నువ్వు తండ్రివా అంది. నీలాంటి తండ్రి అవసరమా అంది. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకొని ఆ ఇంట్లోంచి బయటకు వచ్చాను. చాలు, వాళ్ళ కోసం బతికింది చాలు. ఇక మీదట నేను నీతో బతకాలి అనుకుంటున్నాను. నా కోసం నువ్వు ఎంతలా బాధపడుతున్నావో, నాతో కలవాలన్నా మాట్లాడాలి అన్నా ఎంతలా ఇబ్బంది పడుతున్నావో నాకు తెలుసు. అందుకే ఈ బాధల నుండి దూరంగా వెళ్ళిపోదాం. అప్పుడు బతకలేని బతుకు ఇప్పుడు కలిసి బతుకుదాం అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ శారద చెయ్యి పట్టుకొని రమ్మని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే శారద అయితే ఎక్కడికి అని చెప్పేసి అడుగుతుంటే, ఏంటి ఈ బాధలు భయాల నుండి దూరంగా వెళ్ళిపోదాం అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ అనగానే, వదిలేసి రావడానికి వాళ్ళు బాధలు కాదండి బంధాలు అని చెప్పేసి అంటే, ఆ బంధాలతో నలిగిపోయింది చాలు శారద అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ చెప్తే, ఏం మాట్లాడుతున్నారండి, వదులుకొని వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పేసి అనగానే, వెళ్ళిపోదాం శారద, సంతోషం తప్ప సమస్యలు లేని చోటుకు వెళ్దాం, మనకు మనం తప్ప ఇంకెవరు లేని చోటుకు వెళ్దాం. చూడు, నాకు నువ్వు నీకు నేను ఉంటే చాలు, ఇక మిగిలిన జీవితమైనా నీతో కలిసి బతకని శారద ప్లీజ్ అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ శారదని బతిమలాడుతూ ఉంటాడు. ఇక శారద అయితే బిడ్డ వేలు పట్టుకునే వయసులో వదిలేసి మనవడి వేలు పట్టుకోవాల్సిన వయసులో వెళ్ళిపోదాం అంటారా? సంతోషమే తప్ప సమస్యలే లేని చోటు ఎక్కడ ఉంటుంది? యుగానికి ఒక్కసారి మనుషులుగా పుట్టిన దేవుళ్ళు కూడా ఈ సమస్యలకు భయపడి మనుషులుగా పుట్టడం మానేశారు అని చెప్పి శారద చెప్పగానే, శారద నేను చెప్పేది విను, నేను వాళ్ళను వదిలేసి వచ్చాను, నువ్వు వాళ్ళని వదిలేసి వచ్చేయి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే, ఏంటి వాళ్ళని వదిలేసి రావాలా? ఆరేళ్ల వయసులో ఉన్న కొడుకుని నా చేతిలో పెట్టి నా ఐదోతనాన్ని ఆ రోజే అనాథని చేశారు. వాడు బతికిస్తే బతికిన ప్రాణం ఇది, వాడి కోసమే బతుకుతున్న ప్రాణం ఇది. అలాంటిది వాణ్ణి వదిలేసి రమ్మని చెప్తున్నారా? భార్య పిల్లలు వద్దని మీరు వదిలేసినట్టే తల్లి వద్దు అని చెప్పేసి వాడు వదిలేసి ఉంటే ఈరోజు చూసుకోవడానికి నా ఫోటో మాత్రమే ఉండేది. వాడికి ప్రాణం పోసింది నేను కావచ్చు, కానీ నా ప్రాణం నిలబడింది వాడి వల్ల. అందరూ ఏడ్చే వయసులో నా కన్నీళ్లు తుడిచిన బిడ్డవాడు. కొడుకు అనే పదానికే నిలువెత్తు రూపం వాడు. అలాంటి వాణ్ణి వదిలేసి రమ్మంటున్నారా? ఈ మాట అనడానికి మీకు మనసు ఎలా వచ్చింది? నేను చచ్చినా కూడా నా శవం కూడా వాణ్ణి వదిలేసి రాదండి. మీరంటే ఇష్టంతో బతుకుతున్నాను అని అనుకుంటున్నారేమో, కాదు, వాడు బతికిస్తే బతుకుతున్న ప్రాణం ఇది అని చెప్పి శారద అనగానే ఇక కృష్ణప్రసాద్ అయితే, అంటే నేను లేకుండానే బతికేస్తావా అంటే, మీరు లేకుండానే బతికాను కదండి, మన కోసం బతికే రోజులు అయిపోయాయి. ఏ సంతోషం లేకుండా మీరు లేకుండా ఇన్నేళ్ళు గడిచిపోయాయి.
ఇప్పుడు ఉన్న పిల్లల్ని చూసుకొని బతుకుతున్నాను, అది చదువుకుంటుంది, వాడు ప్రయోజకుడు అయ్యాడు. మీరు తోడుండాల్సినప్పుడు లేరు, ఇప్పుడు వాళ్లకు తోడుండాల్సినప్పుడు రమ్మంటారు ఏంటండి? నా బిడ్డల్ని వదిలేసి నేను ఎక్కడికి రాను అని చెప్పేసి అలా శారద చెప్పగానే ఇక కృష్ణప్రసాద్ అయితే, శారద నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావో నాకు తెలుసు, నేను లేకుండా నువ్వు బతకలేవని కూడా నాకు తెలుసు. ఒకసారి నీ చెయ్యి వదిలేసి నేను చాలా బాధపడ్డాను, నిన్ను బాధ పెట్టాను, మళ్ళీ ఆ తప్పు చేయలేను, రా వెళ్దామని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ శారద చెయ్యి పెట్టుకొని శారద రాను అని వదులు అంటున్నా కానీ వినిపించుకోకుండా రా శారద అని చెప్పేసి తనని అలా తీసుకెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ అక్కడికి వచ్చి వదులు అని చెప్పేసి అలా గట్టిగా అరుస్తాడు. తర్వాత ఏమో గగన్ దగ్గరికి వచ్చి నీకెంత ధైర్యం, మా అమ్మ చెయ్యి పట్టుకుంటావా అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ని నెట్టేస్తాడు. తర్వాత ఏమో భూమి కూడా అక్కడికి వచ్చి ఇక కృష్ణప్రసాద్ని చూసి గతంలో తనని ఎక్కడెక్కడ కలిసిందో అవన్నీ గుర్తు చేసుకుంటూ ఆ అంకులే ఈ అంకుల్ కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో శారద ఇక గగన్ కృష్ణప్రసాద్ని కొట్టబోతూ ఉంటే గగన్ గగన్ అని చెప్పేసి అలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ అయితే నువ్వుండమ్మా, నీ మంచితనం నన్ను చేతగానివన్నీ చేస్తూ ఉంటే ఈ మనిషికి పదే పదే మన ఇంటికి వచ్చే ధైర్యాన్ని ఇచ్చింది, చివరికి నీ చెయ్యి పట్టుకునే వరకు వచ్చింది. ఏ హక్కుతో మా అమ్మ చెయ్యి పట్టుకున్నావు? ఎందుకు మా అమ్మను బాధ పెడుతున్నావు? ఏ మనిషివి నువ్వు? ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదా నీకు? అసలు నీకు ఆ రోజు పిండం పెట్టడం కాదు, ప్రాణం తీసింటే బాగుండేది అని చెప్పేసి అలా గగన్ అనగానే ఇక శారదకైతే ఆ మాటకి కోపం వచ్చేసి గగన్ అని చెప్పేసి అలా గట్టిగా అరుస్తుంది. తర్వాత ఏమో గగను, అవునమ్మా ఈయన చేసిన తప్పుకు మనం పడిన బాధలు అవమానాలు సరిపోవా? ఇప్పటికే ఈయన వల్ల ఆ అపూర్వతో ఈతిలో జనంతో మాటలు పడ్డాము. అసలు ఆ అపూర్వ ఏం మాట్లాడిందో తెలుసా? ఈయన చేసిన పనికి ఎలాంటి మాటలు వినాల్సి వచ్చిందో తెలుసా? అసలు ఏమందో తెలుసా? నువ్వు ఆయనతో లే అని చెప్పేసి అలా లేచిపోయావు అని అంది అని చెప్పబోతూ ఆగిపోతాడు. తర్వాత ఏమో గగను, లేనివాడివి లేకుండా పోయినా బాగుండేది, మళ్ళీ ఎందుకు వచ్చావు? అసలు ఎందుకు నీలాంటి భర్త నీ సంతోషం కోసం నీ సుఖం కోసం ఆ ఇంటికి వెళ్ళావు? ఇప్పుడు అక్కడేదో జరిగిందని చెప్పేసి మా అమ్మ గుర్తొచ్చిందా? ఇన్నేళ్ళకి మా అమ్మ కావాల్సి వచ్చిందా? మిస్టర్ కృష్ణప్రసాద్, నీ దారి నీది, మా దారి మాది. ఇంకొకసారి మా అమ్మ కోసం వచ్చినా మా అమ్మని మాకు దూరం చేయాలని చూసినా ప్రాణాలతో వదిలిపెట్టను అని చెప్పేసి గగను అలా కృష్ణప్రసాద్కి వార్నింగ్ ఇచ్చేసి, అమ్మ ఇలాంటి మనుషుల దగ్గర ఉండటం కూడా వేస్ట్, మనిషి విలువే తెలియని మనిషితో నీకు మాటలేంటమ్మా, పదమ్మా అని చెప్పేసి అలా శారదను తీసుకుని వెళ్ళిపోబోతుంటే ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అయితే గగన్ అని చెప్పేసి అలా గట్టిగా అరుస్తాడు. తర్వాత ఏమో గగను ఆగిపోగానే ఇక కృష్ణప్రసాద్, ఏరా నీ జీవితాంతం నన్ను ఇలా ద్వేషిస్తూనే బతికేస్తావా? నా బాధని ప్రేమను నువ్వెప్పుడు అర్థం చేసుకోవా అని చెప్పేసి అడగగానే, అర్థం చేసుకోవడానికి అసలు నువ్వెవరు?
ఎవరి భర్తనో మేమెందుకు అర్థం చేసుకోవాలి? ఇంకొకరి తండ్రిని ప్రేమించాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి గగన్ చెప్పగానే, ఎందుకురా ఎందుకు నేనంటే నీకు అంత కోపం? మిమ్మల్ని వదిలేసి వెళ్ళానని కదా కోపం. నేను వెళ్ళింది నా కోసం కాదురా, మీకోసం, మిమ్మల్ని బతికించుకోవడం కోసం. ప్రాణంగా ప్రేమించే మమ్మల్ని వదిలేసి మా నాన్న అలా ఎందుకు వెళ్ళాడు? అసలు మా నాన్న అలా వెళ్తాడా అని ఒక్కసారైనా ఆలోచించావా? నిన్ను ఎంత ప్రేమగా పెంచుకున్నాను, మీ అమ్మని ఎంత ప్రేమగా చూసుకున్నాను, అలాంటిది హఠాత్తుగా మీ జీవితాల్లోంచి ఎందుకు వెళ్ళిపోయాను అని చెప్పేసి ఒక్కసారైనా నా వైపు నుంచి ఆలోచించావా? మీరు దూరం అయిపోయినా, ఆ ఊరిని వదిలేసి వెళ్ళిపోయినా మీరు కనిపించే వరకు నేను ఎంతలా వెతికానో తెలుసా, నా భార్య పిల్లలు ఏమైపోయారో అని చెప్పేసి. కానీ అవన్నీ నీకు తెలియదు. నీకు తెలిసింది ఒకటే, నన్ను ద్వేషించడం, వేలెత్తి చూపించడం, హీనంగా చూడడం. ఇంకా ఎంతకాలం రా, ఎంతకాలం ఇలా నన్ను ద్వేషిస్తూనే ఉంటావు? నేను నీకు కనిపిస్తే చాలు మమ్మల్ని వదిలేసి వెళ్ళావు అంటావు. ఆ వదిలేసి వెళ్ళడానికి నేను ఎంత బాధపడ్డానో నాకు మాత్రమే తెలుసురా, నాకే తెలుసు ఆ బాధ. అసలు ఏం జరిగిందో, ఎందుకు మీరాను పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో ఒక్కసారైనా అడిగారా? అడగలేదు, అడగరు కూడా. ఎందుకంటే నన్ను నిందించడానికి నీకు కారణం కావాలి కాబట్టి. మీరు అడగకపోయినా చెప్పకపోవడం నాది తప్పు. చెప్తాను, ఏ పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నానో ఇప్పటికైనా చెప్తాను, కనీసం అప్పుడైనా నన్ను మీరు అర్థం చేసుకుంటారేమో అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ ఇక గగన్కి చెప్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.